నమస్తే, welcome to AV news. కోకాపేట్లో రెచ్చిపోయిన వీధి కుక్క. సబితానగర్లో గుడిసెలో పడుకున్న 7 సంవత్సరాల దివ్యాంగ బాలుడిపై విచక్షణారహితంగా దాడి. బాలుడి పురుషాంగనాన్ని కొరికివేసిన వీధి కుక్క. ఒక్కసారిగా అరిచిన బాలుడు. బాలుడి కేకలు విని గుడిసెలోకి వచ్చిన స్థానికులు వీధి కుక్కను వెళ్లగొట్టి బాలుడిని ఆసుపత్రికి తరలింపు. బాలుడిని చూసి తల్లడిల్లిపోయిన తల్లిదండ్రులు.
ठीक है, मैं आ रहा हूँ, 10 मिनट में आ रहा हूँ मैं हॉस्पिटल में हूँ, आ रहा हूँ। बात करा ना उसको, से बात करा मेरे को, बात करा मेरे को।
నీ చేయి అమ్మ కొంచెం. మీరు పనికి పోతారా?
सुरेश सर है मेरे बात।
పనికోదాం సార్.
అంటే ఇళ్ళలో పనికి పోతారా?
పని చేసుకుని పోతే మా అమ్మ ఇంటికాడ బాబు దగ్గర ఉంటే ఆమె
ఆ,
Good morning sir.
Bathroom కానీ బయటికి వెళ్ళింది.
ఆ,
Good morning.
ఆమె బయటికి వెళ్తే కుక్క వచ్చింది, బాబు నడవనీకి రా సార్,
Hello,
ఆ,
పండుకుని వికలాంగుడే
good morning sir.
ఆ,
12 వచ్చి 12 వికింది.
जी सर, बोलिए।
మొన్న 15 రోజుల కింద కూడా నా కొడుకు మంచిగా నడిచి 7 సంవత్సరాల పిల్లగాడికి ఈడ కిందేసి పోలీసు కరిచింది.
मैं हॉस्पिटल को बच्चे के पास आया हूँ, अभी नाश्ता वास्ता लेने आ रहा हूँ, 2 मिनट में आ रहा है।
ఆ.
మూడు మూడు ఆయన ఆ బాబు సూదులు వేపించుకొచ్చినా నిన్నటికి అయిపోయింది. ఈ నిన్న ఈ బాబు
जी सर।
ఏడా ఉంటారు మీరు?
కోకాపేట సబితున్నారు సార్,
కోకపేట సబితానా?
ओके सर, आता हूँ, 10 मिनट में आ रहा हूँ। हाँ, उसको थोड़ा
సబితున్నారు సార్.
రైట్.
नाश्ता।